Friends, good morning. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మా ఊర్లో వినాయక చవితి ఊరేగింపు అయితే జరుగుతుంది. ప్రస్తుతం ఇదిగో ఇంట్లో ఉన్నాను నేను. ఇప్పుడైతే అక్కడికి వెళ్తున్నాను. చలో ఇప్పుడైతే వెళ్ళిపోదాం. నేనైతే ఇదిగో రెడీ అయిపోయాను ఊరేగింపుకి. ఇది చూడండి అవుట్ఫిట్ ఎలా ఉందో చెప్పండి. చలో ఇప్పుడైతే వెళ్ళిపోదాం. ఇదిగో ఇప్పుడే వచ్చాను ఇక్కడ దేవుడి దగ్గర. ఇవైతే మొత్తం రెడీ చేస్తున్నారు. ఇతనే మా పంతులు. ఇక్కడైతే బండి రెడీ చేస్తున్నారు. ఇదిగో దేవుడు అయితే ఇదిగో మా దేవుడు చూడండి ఎలా ఉందో చెప్పండి. ఇప్పుడైతే పూజలు ఇవన్నీ కొద్దిగా టైం పడుతుంది, ఇంకా బాజాలు కూడా రావాలి కదా. దేవుడు చూడండి ఎలా ఉందో చెప్పండి. మా ఊరోళ్ళు పులిహోర అయితే తయారు చేశారు. ఇదిగో ఇటు సైడ్ అయితే పిల్లలందరూ ఆల్రెడీ పండగ చేస్తున్నారు. కొందరు అటు ఆడుకోవడానికి అయితే వెళ్తున్నారు. ఓయ్ మా ఊరి పిల్లలు నాకు చూస్తే కొద్దిగా సిగ్గు అవుతారు. పండగ వాతావరణం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇదిగో ఈ బండి రెడీ చేసిన తర్వాత అయితే ఇంకా బొమ్మ ఎక్కించి ఇంకా పండగ స్టార్ట్ చేస్తారు. ఊరు ఊరు వాళ్ళందరూ వచ్చేస్తారు. రాయి ఒకటి తీసు. అరే రాయి రాయి ఒకటి తినరా.
వాళ్ళైతే జనరేటర్ ఎక్కిస్తున్నారు. మొత్తానికి అయితే ఎక్కించేస్తారు. ఇదిగో దింసా ట్రూప్ అయితే జస్ట్ ఇప్పుడు వచ్చింది. ఇదిగో ఇవైతే అన్నం తినేసి స్టార్ట్ చేస్తారు. ఇదిగో రాజా ఇప్పుడైతే స్టార్ట్ చేస్తారు, ఇంకా పూజ చేయలేదు. కొబ్బరికాయ కొట్టిన తర్వాత అయితే పూజ చేసిన తర్వాత స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ బొమ్మ ఎత్తుతారు. ఇంకా ఇక్కడ బండి దగ్గర, బండి పైన.
మేమైతే ఇప్పుడు బండితో పాటు దేవుడు దేవుడికి వెళ్ళపడానికి వెళ్తున్నాం మేము. ఇదిగో చూడండి, దేవుడు అయితే ఇక్కడ ఉన్నాడు. మేమైతే ఒక ఆరుగురు వెళ్తున్నాము. అందరైతే బండి అనపడానికి వెళ్తున్నాం మేము. ఇదిగో పులిహోర ప్యాకెట్లు అయితే ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇవంతా మనకు వచ్చేసి విఐపి పేటలు అనమాట. ఓకే ఫ్రెండ్స్, అక్కడైతే వెళ్ళిన తర్వాత కలుద్దాం మనము. అయితే మా బండి అయితే వెళ్తుంది కిందకి గడ్డ దగ్గర చూడండి. మాతో పాటు అయితే ఇక్కడ సాగర ఊరు అనే గ్రామం నుంచి ఇక్కడ బొమ్మ ఉంది చూడండి. మా బొమ్మ అయితే ముందు వెళ్తుంది. రోడ్డు కూడా ఇక్కడ అంతగా బాగాలేదు, అందుకే స్లోగా తీసుకెళ్తున్నారు అనమాట. అయితే ఇది గడ్డ దగ్గర అయితే వస్తుంది. ఇప్పుడైతే బొమ్మ దించేస్తారు మా వాళ్ళు. బొమ్మ దింపేసాం మేము. ఇది పూజ చేస్తున్నారు ఇక్కడ చూడండి. మీకు బుల్లి వినాయకుడిని చూపిస్తాను మీకు.
ఈరోజు విఘ్నేశ్వర నిమజ్జనం చేసిన మహాప్రభు మీ మంత్రం చేసిన మహాప్రభు మహాప్రభు ఈరోజు ఈరోజు గ్రామ దేవతలు మహాప్రభు జనం దగ్గర అన్ని కృషం కలిగి మహాప్రభు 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 సాగర్ మీ సాయం మహాప్రభు ఈరోజు నిమజ్జనం చేసిన
అలసిపోయింది. ఈ నవరాత్రులు అనేది చాలా బాగా జరిగింది. దీనికి మనం మేమైతే చాలా సంతోషంగా దేవుణ్ణి అయితే నిమజ్జనం చేస్తున్నాము. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి అందరూ.
ఇప్పుడైతే దేవుడిని నిమజ్జనం చేస్తున్నాము. మామ అలా వదిలే.
ఎక్కడ పొలం ఉంది?
ఇప్పుడైతే చిన్న చిన్న వినాయకులన్నీ బొమ్మ నిమజ్జనం చేస్తున్నారు మా వాళ్ళు, చూడండి. జై జై మౌర్య. అదే అదే ముందు దించు మామ, వదిలే వదిలే మామ, వదిలే, అలా వదిలే మామ, అలా వదిలే.
దించు వదిలేరా.
ఫలం ఫలం తీ.
ఇప్పుడైతే నిర్మా నిమజ్జనం అయిపోతుంది మా వినాయకుడికి. సిద్ధి వినాయకుడికి గణపతి బప్ప, సిద్ధి వినాయకుడికి గణపతి బప్ప, ఏకదంతునికి. మేమైతే ఇప్పుడు మొత్తం నిమజ్జనం చేసి అయితే వెళ్ళిపోతున్నాము. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగైతే మన ఉదయ్ కిలో వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఒకవేళ వీడియో నచ్చితే.